ఓకేనా?
ఈరోజు ప్రొద్దుటూరు సబ్ డివిజన్ కమిటీ సమావేశం జరిగింది.
నేను తీసుకుని రాపిచ్చి మీకు ఇచ్చేస్తాను.
United Electricity Contract Workers Union C I T U ఆధ్వర్యంలో ఆగస్టు ఏడవ తేదీన విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన సమరశీల పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈ సమరశీల పోరాటంలో గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోకుండా ఉండడం వల్ల విద్యుత్ సంస్థలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తామని గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చెప్పి మాట తప్పుతా ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అరియర్స్ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. మా ఆందోళన పోరాటంలో మేము గద్దెనెక్కిన వెంటనే రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు కూడా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా ఉంది. అందుకే మేము కాంట్రాక్ట్ కార్మికులు అందరం గత దశాబ్దాల కాలంగా పనిచేస్తున్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, అరియర్స్ ఇవ్వాలా. అట్లే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలా. అలాగే కోటి రూపాయల ఇన్సూరెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో ఇచ్చిన విధంగా మాకు కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మాకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోయినా, యాక్సిడెంటల్గా ఏదైనా జరిగినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, అనారోగ్యం పాలైనా మాకు కూడా హెల్త్ కార్డులు, అన్లిమిటెడ్ హెల్త్ కార్డును ఉచిత వైద్యం అందించుకునేదానికి ప్రభుత్వం సహకారం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రతి సబ్స్టేషన్లో ఎక్విప్మెంట్ డ్యామేజ్ అయితే కార్మికుడు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఎక్విప్మెంట్ పోవడం వల్ల కార్మికుడు భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆ భయాందోళనలో నైట్ వాచ్మెన్ లేకపోవడం వల్ల మెటీరియల్ ఇబ్బంది జరుగుతుంది, కార్మికుడి యొక్క భద్రత లేకుండా పోతుంది. నైట్ వాచ్మెన్ వెంటనే నియమించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ముప్పై సంవత్సరాలుగా పనిచేసేటువంటి కార్మికుడు రిటైర్డ్ అయిపోతే ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా ఇంటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రూపంలో కానీ లేదా గ్రాడ్యుయేట్ రూపంలో కూడా పది లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళను సగౌరవంగా ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు ఈ ప్రభుత్వం తీసుకోవాలా. అందుకే ఏడో తేదీ జరిగేటువంటి విద్యుత్ సౌధ కార్యక్రమానికి విజయవంతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జెన్కో, ట్రాన్స్కో, డిస్కంలో పనిచేసేటువంటి కార్మికులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని United Electricity Contract Workers Union సిఐటియుగా పిలుపుస్తాను. K Srinivasulu, United Electricity Contract Workers Union రాష్ట్ర ఉపాధ్యక్షుడు.